Welcome to Agmarks. ఇటీవల కాలంలో వ్యవసాయ రంగంలో తక్కువ సమయంలో ఎక్కువ దిగుబడిని సాధించడానికి రైతులు రసాయన ఎరువులు మరియు పురుగు మందులను అధికంగా వాడుతున్నారు. ఈ విధానాలు తాత్కాలికంగా మంచి దిగుబడిని ఇస్తున్నా దీర్ఘకాలికంగా పర్యావరణానికి, మట్టికి, మనుషుల ఆరోగ్యానికి, దేశ ఆర్థికాభివృద్ధికి పెద్ద ముప్పుగా మారాయి. ఇటీవల భారత్ నుంచి విదేశాలకు ఎగుమతి చేసిన పండ్లు, కూరగాయలు, ధాన్యాల్లో హానికర రసాయన అవశేషాలు ఉండటంతో European Union, Singapore, Kuwait, Japan వంటి దేశాలు ఆ ఉత్పత్తులను తిరస్కరిస్తున్నాయి. మిరపకాయలు, బీన్స్, బీరకాయ, పుచ్చకాయలు, మామిడి పండ్లు, టమాటా వంటి పంటలపై నిషేధాలు విధించటం వల్ల రైతులకు నష్టాన్ని కలిగించటమే కాక దేశ ఆర్థికాభివృద్ధికి కూడా నష్టం కలిగింది. రసాయనిక మందుల అధిక వినియోగం వలన మట్టిలోని సూక్ష్మజీవులు నశించి భూమిలో తేమను నిలుపుకునే సామర్థ్యం తగ్గిపోతుంది. తేమ లేకపోవటం వల్ల విత్తనాలు సరిగ్గా మొలకెత్తవు మరియు సారవంతమైన భూములు చౌడు భూములుగా మారుతాయి. దీనివల్ల పంట నాణ్యత తగ్గి ఉత్పత్తి ఖర్చులు పెరిగి చివరికి రైతు ఆదాయం తగ్గిపోతుంది. ఎఫ్ఏఓ నివేదిక ప్రకారం ప్రపంచవ్యాప్తంగా ముప్పై మూడు శాతం భూములు సాగు చేయటానికి అనువుగా లేనివిగా మారాయి. భారత్లో సుమారు నూట ఇరవై మిలియన్ హెక్టార్ల భూమి ఇప్పటికే డీగ్రేడెడ్ భూమిగా మారినట్లు గుర్తించారు. అలాగే Indian Council of Agriculture Research I C A R తెలిపిన సమాచారం ప్రకారం సాధారణంగా ఆరోగ్యవంతమైన మట్టిలో సేంద్రియ కార్బన్ స్థాయి కనీసం రెండు శాతం ఉండాలి. కానీ భారతదేశపు మట్టిలో సేంద్రియ కార్బన్ స్థాయి అత్యంత ప్రమాదకరంగా సున్నా పాయింట్ మూడు శాతం నుండి సున్నా పాయింట్ ఐదు శాతం మాత్రమే ఉంది. ఇది మట్టి ఆరోగ్యం మరియు పంట ఉత్పాదకతపై తీవ్ర ప్రభావాన్ని చూపించే అవకాశం ఉంది. ఇలాంటి పరిస్థితుల్లో రసాయన మందులపై ఆధారపడే సాగు విధానాలను తగ్గించి సేంద్రియ లేదా ప్రకృతి ఆధారిత వ్యవసాయాన్ని ప్రోత్సహించటం చాలా అవసరం. దీనికోసం జీవామృతం, ఘనజీవామృతం, గోమయ ద్రావణాలు వంటి ప్రాకృతిక ఉత్పత్తులను ఉపయోగించాలి. ఇవి మట్టిలో సూక్ష్మజీవుల సంఖ్యను పెంచి తేమ నిలుపుకునే శక్తిని మెరుగుపరచడమే కాక విత్తనాలు మొలకెత్తే శాతాన్ని కూడా పెంచుతాయి. అలాగే ట్రైకోడెర్మా, బాసిల్లస్, రైజోబియం వంటి సూక్ష్మజీవుల ఆధారిత బయో ఫెర్టిలైజర్స్ వాడటం వలన మొక్కలకు పోషకాలు సమతుల్యంగా అందటంతో పాటు ఇవి మట్టిలోని హానికారక శిలీంధ్రాలను నివారించడంలో సహాయపడతాయి. ఇంటిగ్రేటెడ్ న్యూట్రియంట్ మేనేజ్మెంట్ విధానాన్ని పాటించడం ద్వారా రసాయన ఎరువుల వినియోగాన్ని తగ్గించి సేంద్రియ పదార్థాలను మిశ్రమంగా వాడటం ద్వారా మట్టికి అవసరమైన పోషకాలను అందించి భూమి శక్తిని పెంపొందించవచ్చు. అలాగే ఇంటిగ్రేటెడ్ పెస్ట్ మేనేజ్మెంట్ పద్ధతులను పాటించడం ద్వారా పురుగుల నియంత్రణకు అవసరమైన మందులను మాత్రమే పరిమిత స్థాయిలో వాడి పంటల్లో రసాయన అవశేషాల సమస్యలను తగ్గించవచ్చు.
ఇంకా ప్రతి ప్రాంతానికి అనువైన దేశీ విత్తనాలను ఉపయోగించటం ద్వారా సేంద్రియ సాగు పద్ధతులపై రైతుల్లో అవగాహన పెంచడానికి సుస్థిర వ్యవసాయ శిక్షణ శిబిరాలు నిర్వహించడం ద్వారా, అలాగే ప్రతి జిల్లాలో సాయిల్ టెస్టింగ్ ల్యాబ్లు ఏర్పాటు చేయటం వలన రైతులు తమ భూమిలో ఉన్న పోషకాల స్థితి గురించి తెలుసుకొని దానికి తగినట్లుగా ఎరువులను వేసుకుంటారు. దీనివల్ల మట్టి మరియు పంటల్లో రసాయన అవశేషాలు తగ్గి పంటల దిగుబడి మెరుగుపడుతుంది.